డాక్టర్ గారు, మధుమేహ వ్యాధి లక్షణాలు ఎలా ఉంటాయి?
షుగర్ వ్యాధిగ్రస్తులకి మొదట్లో పర్టికులర్గా మనకి బయటపడేది అంటే ఏముండదు. ఇది ఒక్కోసారి యాక్సిడెంటల్గా మనం రెగ్యులర్ బ్లడ్ చెకప్స్లో బయటపడవచ్చు, లేదా ఇంకొంచెం సివియర్ అయిన తర్వాత యూరిన్ అనేది ఎక్కువగా పోతూ ఉంటారు, ఫ్రీక్వెంట్గా మూత్రం పోయాల్సి వస్తూ ఉంటుంది. తర్వాత మనిషి చిక్కిపోతాడు, బరువు తగ్గుతుంది. సో కారణం లేకుండానే ఇలాంటి లక్షణాలు ఏమన్నా ఉన్నప్పుడు కంపల్సరీగా మనం ఒకసారి వెళ్ళి షుగర్ చెక్ చేయించుకోవడం అనేది ఇంపార్టెంట్. సో షుగర్ వ్యాధి లక్షణాలకు వస్తే ఇవి మొదట్లో బయటికి ఏం కనిపించవు, స్లోగా దాని కాంప్లికేషన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత మనకి దీని ఎఫెక్ట్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి.